ఎందుకు గెలుకున్నావురా బాబు అంటే యాక్చువల్గా నేనే నిన్ను గెలికిన అనుకో, ఆ ఒక్క ఆడియో రికార్డుతో పోయేది, ఆ కేసు పెట్టకుండా ఉండింటే, అనవసరంగా కేసు పెట్టి నేను ప్రవీణ్ రెచ్చగొట్టినా అని చెప్పేసి నువ్వు క్షణ క్షణం భయంతో నువ్వు ఉండకపోతే నేను ప్రవీణ్ కుమార్ని కాదు, నువ్వు గుర్తుపెట్టుకో. అంటే పాస్టర్ల మీద గెలిచి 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 నాకు ఈ గెలుపు మీద బోరు కొట్టింది. ఎన్ని రోజులకి ఈ యొక్క రంజిత్ యొక్క ఆడియో రికార్డు బయట పెట్టడం వల్ల వాడు వెళ్ళి నా మీద కేసు పెట్టడము, ఆ బాధితులు అదృష్టం బాగుండి మళ్ళీ తిరిగి నా హ్యాండ్ ఓవర్కి రావడము, టఫ్ కాంపిటీషన్ కావాలి ఎప్పటికైనా. అంటే ఇండియా పాకిస్తాన్తోనే ఆడాలి. ఈ చిల్లర చెంచా పాస్టర్ల మీద నేను గెలిచి బోరు కొట్టింది కాబట్టి నాకు సరైన టఫ్ కాంపిటీషన్ వచ్చింది.
ఇది క్షమించండి, జీవితంలో మరెన్నడూ తిట్టను, నన్ను క్షమించమని కోరుతున్నాను.
ఈ సోషల్ మీడియాలో అనేక చోట్ల ఈ సంచరించి తిరుగుచున్న కొన్ని విషయాల విషయంలో నేను మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుచున్నాను. ఒక దేవుని సేవకునిగా దేవుని సేవించవలసి, దేవుని నామాన్ని మహిమపరచవలసిన నా విషయంలో కొన్ని పొరపాట్లు జరుగుతూ వచ్చినాయి. దయచేసి మీరు అందరూ క్షమించండి.
నెలలుగా నేను చాలా ఇబ్బంది పడుతున్నా. నన్ను భయంకరంగా టార్చర్ పెడుతూ ఉన్నారు, నన్ను ఎంతో ఏడిపిస్తూ ఉన్నారు. కానీ మాకెవరికి కూడా మనశ్శాంతి లేకుండా, మా కుటుంబంలో మా సంఘ బిడ్డలకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ముందుగా ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఇంకా మనము వీడియో టాపిక్లోకి వెళ్దాము. ముఖ్యంగా ఈ వీడియో నేను ఎవరి కోసం చేస్తున్నానంటే ఈ యొక్క ఓఫీర్ మినిస్టర్ అంటే రంజిత్ ఓఫీర్ మినిస్టర్లో చర్చకి వెళ్తున్న వాళ్ళందరూ కూడా, అంటే ఈ ఓఫీర్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ వీడియో చూడండి, ఇది మీకోసమే చేస్తున్నాను. అంటే నేను రంజిత్ ఓఫీర్ ఎట్లా అబద్ధాలు చెప్తాడు, అంటే ఇది చెప్పే అబద్ధాలు ఏంటి, ఇది చేసే మోసాలు ఏంటి అని చెప్పేసి నేను మీకు మొత్తం ఈ వీడియోలో మీకు ప్రూవ్ చేస్తుంటాను. అసలు వీడు ఎట్లాంటోడు అంటే వీడు చర్చికి వెళ్తున్నటువంటి ఈ ఆడపిల్లలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అసలు మీరు ఏం నేర్చుకోవడానికి చర్చికి వెళ్తున్నారు అనేది నాకు ఫస్ట్ అర్థం కావట్లా. వాడు ఎట్లాంటోడు, కొన్ని వీడియో క్లిప్పింగ్ చూపిస్తున్నా ఒకసారి చూడండి.
అది
ఒక ఇన్సిడెంట్ వందల మంది వచ్చినారండి బాబు. నేనంటే ఇష్టపడ్డ వాళ్ళు 300 మంది కనీసం.
ఈ పాట రావడానికి కారణం
అలాంటి ఒక అమ్మాయి వచ్చినప్పుడు ఆమెకు మాస్టర్బేషన్ మంచిదని నేర్పించి పంపినప్పుడు అప్పుడు
యేసు రక్తంలో కడుక్కోకుండానే డైరెక్ట్గా నేను పాలు పొందుతా, కెరూబు కంటే పరిశుద్ధుని అన్నోడు ఎవడన్నుంటే వాడు మాట్లాడాలి. ఉన్నాడా మరి? ఉంటే తీసుకురా. అట్లా పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నోడు ఎవడన్నా ఉంటే వాడిని ఇప్పుడు మనం సిలువేసేయాలి. సిలువేస్తే వాడు మూడో నాడు లేవాలి.
ఇప్పుడు ఆదివారం నేను పాపాలు ఒప్పుకున్న అవసరమే లేదు నాకు అన్నోడు ఉంటే వాడు ఎవడన్నమాట? పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. మరి పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న సంగతి మరి ఏం చేయాలా? సిలువేయాల. సిలువేస్తే వాడు పరిశుద్ధులను నిరూపించుకోవడానికి మూడో నాడు తిరిగి లేవాలి. లేవగలిగితే వానికి దండేస్తాము, లేవకుంటే ఫోటోకు దండేస్తాం.
దేవునిలో ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్ని లక్షణాలు సంపూర్ణంగా కలిగిన వ్యక్తి అద్దంకి రంజిత్ ఓఫిర్.
నాశనమైపోవాలని ఓఫీరిస్టులు ప్రార్థన చేయండి. ఇది నా ఆజ్ఞ. ఇది
అయ్యా ఎంత మాత్రము వారి ప్రాణము భూమి మీద ఉండడానికి వీలని ఆజ్ఞాపిస్తున్నాము స్వామి. ఎప్పుడు కాదయ్యా, ఇదిగో నాయనా మా ముందే వారు నాశనం అయిపోదురుగాక.
నేను క్రిస్టియన్ సమరం కూడా సమరం గారు చెప్పినట్టు వాళ్ళకి నేను చెప్పాను, మాస్టర్బేషన్ చేసుకోండి, లేదంటే పెళ్లి చేసుకోండి, నా మీద పడకండి, నాకు మంచిది కాదు. అంతేగాని నేను స్త్రీలో ఉండండి,
హ్మ్.
స్త్రీల మనస్సును నాకు తెలియకుండానే నేను గెలుచుకుంటున్నటువంటి ఒక ఉన్నత వ్యక్తిత్వం. నేను ఎప్పటికైనా నన్ను కృష్ణుడు అనగలరు కానీ కీచకుడని ఎవరు అనలేరు.
హ్మ్. ఓకే.
ఇది నాకు అతిశయ కారణం.
ఓకే. కృష్ణతత్వము అని మీరు చెప్పారు.
ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నోసార్లు. అందుకని నేను క్రిస్టియన్ భాష,
హ్మ్.
ఇప్పుడు క్రిస్టియన్ సమరం కూడా
పెడతారు సార్. తమ్నేల్స్ పెడతారు.
పెట్టేసే. నేను క్రిస్టియన్ సమరం కూడా సమరం గారు చెప్పినట్టు వాళ్ళకి నేను చెప్పాను, మాస్టర్బేషన్ చేసుకోండి. ఇంకోటి తెలుసా, నేను నాకు పెళ్ళైనప్పుడు చాలా మంచి సబ్జెక్ట్లో ఉన్నాం మనం.
ఇప్పుడు ఆ! ఆ!
రంజిత్ ఓఫిర్ అల్టిమేట్ దేంట్లోనన్నా అల్టిమేట్.
ఓకే.
Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
దేవుడు కానీ దైవజనుడు కానీ ప్రవక్త కానీ ఎవరింట్లోకో జొచ్చి జొరబడి ఎవరిని అత్యాచారాలు మానభంగాలు ఏదేదో అట్లాంటి దుర్మార్గం పనులు చేయరు. ఉల్టా జరుగుతుంది, వాళ్ళు వచ్చి ఉల్టా రేపు చేస్తారు, అది సంగతి. వాళ్ళు వచ్చి మీద పడతారు, అది అసలు సంగతి. A true anointed man will never run after women, but women run after an anointed man. అర్థమైందా? అభిషిక్తుడు స్త్రీల కోసం పరిగెత్తాడు, స్త్రీలు అభిషిక్తుల కోసం పరిగెడతారు. అందుకే అభిషేకం కదలకుండా ఆడపిల్లలు ఎంత వచ్చి మీద పడ్డా కూడా అట్లా నువ్వు రియాక్ట్ కావద్దు కదా అని అంటే, ఆడపిల్లలు వచ్చి మీద పడుతుంటే రియాక్ట్ కాని ఉండి పరిశుద్ధుడు అనరు, 0.5 అంటారు.
వాళ్ళు వచ్చి మీద పడితే ఇట్లా రియాక్ట్ కాకుండా ఉంటాడు. వాడు వచ్చి మీద పడితే రియాక్ట్ కానివాడు పెళ్ళానికి కూడా పనికిరాడు. ఏం మాట్లాడుతాం హౌలగాడు? అది బయోలాజికల్ ప్రాసెస్ అది. అంటే పరిశుద్ధుడు అంటే అర్థమే నపుంసకుడనే. యాకోబు మగసిరి గలవాడై దేవుని పాదాలు పట్టుకున్నాడని ఉన్నది. వీళ్ళ దృష్టిలో పరిశుద్ధుడు ఈజ్వల్ టు నపుంసకుడు అనమాట. मैं तो मर्द का बच्चा हूँ, मैं मान ले रहा हूँ, मैं तो मर्द हूँ. నేను మగోడిని, నన్ను టెంప్ట్ చేస్తే నేను టెంప్ట్ అవుతా, అందుకే దూరం ఉండండి అని చెప్తున్నా. ఇప్పుడు చెప్తున్నా నేను, ఆడపిల్లలు ఎవరు నాతో ఏ పనున్నా ఒంటరిగా నా దగ్గరికి రాకండి. పని ఏదన్నా ఉంటే మీ అమ్మనో నాన్ననో మీ అక్కనో ఎవరినైనా తీసుకొని రండి, ఒంటరిగా రావద్దు. ఏ సేవకుడు పిలిచినా వెళ్ళకండి. నేను పిలిచి నా దగ్గర కూడా ఒంటరిగా ఏ ఆడపిల్ల రాకండి అని నేను ప్రసంగం చేశానా లేదా? నేను మరి నేను ఎట్లా స్త్రీలోలుండి? నేను స్త్రీలోలుడు కాదు. నా పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని చూసి స్త్రీలే ఓఫీర్లోలు అయిపోయారు. ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడిన ఎక్కడ చూడలేదు సార్, అసలు మగోడంటే నువ్వే అని వెంటబడుతున్నారు. అది సంగతి. అయినా సరే నేను జాగ్రత్తగానే ఉన్నాను. ఇక్కడ ఏమైనా జరిగితే పోతే పోయింది, దేవుడు అయ్యా ఏమైనా తప్పు ఉంటే క్షమించిన ఆయన అనుకున్నాం, అయిపోయింది, క్షమించాడు. ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ 50 స్నానాలు అయితే యేసు రక్తంలో, 5 సంవత్సరాలకు 250 స్నానాలు అయిపోయినాక అంతకుముందు ఒకసారి నువ్వు అప్పుడేదో తొక్కినావు కదా అని అంటాడు. ఇప్పుడు తర్వాత 300 స్నానాలు అయిపోయినాయి బాబు, అయినా కూడా అప్పుడు తొక్కితే ఇప్పుడు నువ్వు దోషం ఎందుకు మైండ్ పోయినటువంటి మాటలు అంటే, చచ్చిపోతాడు అనుకున్న మనిషి చావకపోయే.
అసలు ఒక పాస్టర్ అనేవాడు ఇలా మాట్లాడతాడా? వీడు అంట అందగాడంట, వీడి వెనక 300 మంది అమ్మాయిలు పడ్డారంట, ఆ అమ్మాయిలు వీడి మీద పడుతుంటే వీడు దగ్గరుండి మాస్టర్బేషన్ చేసుకొని చెప్పేసి, అసలు అవి చెప్పడానికి ఎంత దరిద్రంగా ఉంది, వినడానికి మనకి ఎంత దరిద్రంగా ఉంది. ముఖ్యంగా అమ్మాయిలకి చెప్తున్నాను, ఇటువంటి వాడిని మీరు నమ్మేది అంటే అసలు మీరు ఏం నేర్చుకోవడానికి వెళ్తున్నారు మీ చర్చికి? ఒక పాస్టర్ అన్నవాడు వీడి మీద అమ్మాయిలు పడతారంట, వీడికి 300 మంది అమ్మాయిలు పడ్డారంట, వీడు వద్దన్నాడంట. ఎంత గలీజ్గా లేదా? అవన్నీ కూడా వాడంతటా వాడు ఒప్పుకుంటున్నాడు, నా వెనక అమ్మాయిలు పడ్డారు, నేను అమ్మాయిలకు ఇలా చేశాను అంటే కడుపు రాకుండా కూడా నేను చేశానని చెప్పేసి ఇంత నీచంగా ఇంత దరిద్రంగా మాట్లాడుతున్నాడు కదా. మీకు ఏమనిపిస్తుంది? వీడికి మీరు చర్చికి వెళ్ళి కానుకలు ఇచ్చి దశంభాగాలు ఇచ్చి వీడిని సంతలో బరెగొడ్డు సాగుతున్నట్టు సాగుతున్నారు కదా మీరందరూ వీడికి కానుకలు ఇచ్చి వీడికి అని నేను అవన్నీ కూడా నేను one by one one by one నేను లెక్క తీస్తాను. కాకపోతే ఈ వీడియో ఒకసారి మీ హార్ట్ఫుల్గా మీరు చూడండి, వినండి, మీరు ఏం నేర్చుకోవడానికి వెళ్తున్నారు, సమాజము క్రైస్తవానికి ఎలా భ్రష్టు పట్టిస్తున్నాడు అనేది మీ యొక్క సొంత ఆలోచనకి నేను వదిలేస్తున్నాను.
ఓకేనా? ఇంకా వీడు చెప్పినటువంటి అబద్ధాలు ఏంటి, నిజాలేంటి అనేది మీకు ఈ వీడియోలో మీకు పూర్తిగా వినిపిస్తాను. మొన్న క్షీరసాగ మధురంలో అనుకుంటా వీడు ఏం మాట్లాడుతున్నాడంటే ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఎవరైతే ఏ అమ్మాయి అయితే ఇవన్నీ చెప్తుందో, అసలు లలిత్ కుమార్ మీద, ఈ praveen kumar ex christian మీద, కరుణాకర్ సుగ్గున మీద ఈమె అంతకుముందు కేసు పెట్టింది ఏడాది కిందట.
ఈ పర్సనే.
ఈ పర్సనే
ఓకే.
ఈ పర్సనే కేసు పెట్టింది. అప్పుడు ఈమె పోలీస్ స్టేషన్కి వచ్చి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ముందు ఈమె స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. అది ఇప్పుడు కోర్టులో ఉంది.
ఇప్పుడు ఏమంటుండు వీడు అంటే, సంవత్సరం క్రితం అంట ఆవిడ నా మీద కేసు పెట్టిందంట. ఓకేనా? అంటే ఈ ఒక ఆడియో రికార్డు బయటకు తీసుకొస్తే ఈవిడే అంటే ఇప్పుడు ఈ ఆడియోలో ఎవరైతే ఉన్నారో ఆవిడ అంట నా మీద కేసు పెట్టిందంట. ఓకేనా? సరే, ఇప్పుడు నా దగ్గర కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, నేను చదువుతాను, ఒకసారి వినండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదే నా మీద పెట్టినటువంటి కంప్లైంట్. నా మీద ఎవరు పెట్టారని చెప్పి నేడు ఈ లొట్టపీసుగాడు ఆవిడ, ఆ తేజాశ్రీ ఉంది కదా, ఆమె నా మీద పెట్టిందంట. ఓకేనా? మరి కంప్లైంట్ పేపర్ నా దగ్గర ఉంది, మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. అవన్నీ ఎందుకని, అయ్యా నేను అనగా అద్దంకి స్వామిదాసు రంజిత్ ఓఫీరు సన్ ఆఫ్ అద్దంకి స్వామిదాసు, వయసు 64 సంవత్సరాలు, క్రైస్తవ ఆధ్యాత్మిక సామాజిక సేవకుని. నా నివాసము నేను గత 43 సంవత్సరాలుగా నిస్వార్థంగా ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవా రంగంలో ప్రజాసేవ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తుండగా praveen kumar Telugu ex Christian నా పరువు ప్రతిష్టకు భంగం కలిగించే దురుద్దేశంతో నాకు సంబంధం లేని ఆడియోలు వీడియోల ద్వారా నా పేరు ఎత్తి చెబుతూ రంజిత్ ఓఫీర్పై యుద్ధం ప్రకటిస్తున్నాను. praveen kumar లోఫర్ గాడు వారి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ అప్లోడ్ చేశారు. దాని మూలంగా నాకు తీవ్ర మనస్తాపము మరియు నా పరువు ప్రతిష్టకు నష్టం వాటిల్లడమే కాకుండా నా ప్రాథమిక హక్కులు భంగం కలిగిస్తూ మత విద్వేషపూరిత మరియు ప్రేరేపిత ఆడియోలు వీడియోలు సాంకేతిక మాధ్యమాల ద్వారా హిందువుల మరియు క్రైస్తవుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వారి కాల్ రికార్డ్స్, ఆడియోస్, వీడియోస్ ఉన్నాయి. ఇంకా చాలా ఉంది, మీకు కొంచెం శాంపిల్గా వినిపిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరి మీద కేసు పెట్టారు? ఈ రంజిత్ ఓఫిర్ గాడు నా మీద కేసు పెట్టిండు, అవునా కదా? మళ్ళీ అక్కడ వాడు ఏమంటున్నా క్షీరసాగ మధురంలో ఆవిడ నా మీద కేసు పెట్టిందంట, అబద్ధమా కాదా? నెక్స్ట్ ఈ కంప్లైంట్ పేపర్లో ఏముంది స్పష్టంగా, వీడికి సంబంధం లేని ఆడియోలు బయటపెట్టాడు, అంటే వీడికి సంబంధం లేదు కదా. కానీ వీడు మళ్ళీ వీడియోలో ఏమంటుండో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
నువ్వు ఒక్క మెసేజ్ పెట్టావని I love you బేటా అని పెట్టావు అని నాకు చెప్తుంది అన్న, ఏమో చాలా డేంజర్ ఉంది అని. అంటే అప్పుడు నేను ఫోన్ చేసి, అసలు ముందు నువ్వు నాకు మెసేజ్లు పెట్టావా, నేను పెట్టానా, నేను అడిగానా, లేకుంటే నువ్వే వెంటబడి పెట్టావా? ఆమె వెంట్రుకలు ఇరబోసుకొని ఇట్లా ఇట్లా రకరకాలుగా మెసేజ్లు పెట్టి, ఇంకా చెప్పకూడనివి ఆమెనే పెట్టి, వద్దమ్మా stop this stop this stop this అని అంటుంటే అట్లనే పెట్టి, మరి నువ్వు చేసిన చండాలమంతా నేను ఎవరికన్నా చెప్తే నీ పరిస్థితి ఏంటి?
నువ్వు వెంటబడి వెంటబడి అప్ప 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 అని చెప్పేసి వందల మెసేజ్లు పెట్టి నేను ఒక్క రిప్లై ఇవ్వగానే పోయి నా శిష్యుడు చెప్తావా? మరి ఇప్పుడు నీ అంతా నేను బట్టబయలు చేస్తా, నీ బ్రతికేమైపోతుంది? తప్పు కదా నువ్వు ఇట్లా చేయడం. ఇంకొకసారి నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయడానికి వీల్లేదు నువ్వు అని నేను తిట్టిన తిట్లు అనమాట. ఇప్పుడు వాళ్ళు పెట్టింది స్త్రీలోలుడు అని.
ఓకే ఓకే, నేను చంపేస్తానే మాట కూడా వాడాను.
ఎందుకు ఎందుకు ఇంకొకసారి నన్ను గురించి మాట్లాడితే అన్నా నేను. నీవే ఇంత పెంట పెట్టి నేను ఇచ్చిన రిప్లైనే నువ్వు అందరి ముందు పబ్లిసిటీ చేస్తున్నావు కనుక ఇంకొకసారి నువ్వు నన్ను నా గురించి ఎవరి ముందన్నా మాట్లాడితే.
అంటే ఆడియో నీదని ఈ వీడియోలో ఒప్పుకున్నాడు. కంప్లైంట్లో రేస్ చేసేటప్పుడు ఏమని రేస్ చేశాడు? ఈ ఆడియోలకు నాకు సంబంధం లేదు అని చెప్పేసి నా మీద కంప్లైంట్ పెట్టాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఓకే, అది అయిపోయింది, రైట్, పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు ఫస్ట్ మీరు అందరూ మైండ్లో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరికి ఈ రంజిత్ ఓఫిర్ చర్చికి వెళ్తున్న వాళ్ళందరికీ కూడా వీడు చాలామంది అమ్మాయిలు పాడు చేశాడు. అది వాడందరూ వాడే స్వయంగా చెప్పాడు. వాడేమన్నాడు అక్కడ ఇంటర్వ్యూలో, ఇప్పుడు నాకు ఇట్లా నువ్వు చాలామంది అమ్మాయిలు వాడుకున్నారు కదా, ఇప్పటివరకు మీరు ఎవరైనా చేశారంటే చిచ్చి అట్లాంటి పనులు నేనెందుకు చేస్తా అని అనకుండా సాక్ష్యాలు ఏవి, సాక్ష్యాలు ఉంటే బయట పెట్టండి, లేకపోతే ఎవరైనా ముందుకు వచ్చి చెప్పండి అని అంటున్నాడు.
ఏంటంటే ఇన్ the bed also వీడేమైనా చేసిన ఆమె ఎవరిని కీచకుడిలాగా రేప్ చేయలే.
హ్మ్.
రమ్మనండి, నేను కీచకుడిలాగా ప్రవర్తించాడు నా దగ్గర, నన్ను మీద పడి నన్ను బలవంతంగా లొంగ తీసుకున్నాడు. ఒక్కరు రమ్మనండి.
హ్మ్.
నా తత్వం ఏంటంటే ఇన్ the bed also వీడేమైనా చేసిన ఆమె సుఖ సంతోషాల కొరకే చేయాలి తప్ప నన్ను తన్ను తాను సంతోష పెట్టుకోవడానికి కాదు.
మరి ఈవిడ ముందుకొచ్చింది కదా, ఇప్పుడు ముందుకొచ్చి మమ్మల్ని ఆశ్రయించింది కదా, ఇప్పుడు ఈమె ద్వారానే కదా మేము కొంచెం ముందుకెళ్తున్నాము. ఇప్పుడు మరి ముందుకొచ్చిన తర్వాత నాకు సంబంధం లేదు, ఆధారాలు లేవు అని చెప్పేసి ఇవన్నీ నువ్వు ఎట్లా అంటున్నావు? సరే, నేను అవన్నీ తర్వాత చెప్తాను ఈవిడ గురించి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, వీడు ఇటువంటి కేసులు బుక్ చేయడానికి నా మీద నేను ఏమనుకున్నానంటే ఒక 2-3 లక్షలతో పెట్టి నా మీద ఎఫ్ఐఆర్ చేయించిందేమో అనుకున్నా. కానీ వీడు 15 లక్షలు ఖర్చు పెట్టి నా మీద ఎఫ్ఐఆర్ చేయించాడు. ఒకసారి అది మీరు ఒకసారి చూడండి ఈ వీడియో.
కానీ పోలీసులు కూడా బాగా తినేశారు కదమ్మా ఓఫిర్ గారి దగ్గర.
చాలా తిన్నా.
ఇంత 10 లక్షల దాకా తిన్నారమ్మా పోలీసులు. పోలీసులు 10 అయితే మొత్తానికి ఒక 5 లక్షల దాకా తిన్నారు.
రిపోర్ట్ కూడా అలాగే ఇచ్చారు కదమ్మా.
దారుణం కదా. ఏమ్మా
బాగానే 15 లక్షల దాకా అయినా.
15 లక్షలు తీసుకున్నారు పోలీసులు ఒక్కళ్ళే.
మన పోలీస్ మొత్తం అంతా.
అంటే వీడికి 15 లక్షలు ఎక్కడివి? ఇప్పుడు మామూలుగా ఇటువంటి కేసులు తీసుకుంటారా? మామూలుగా ఇటువంటి కేసులు ఎఫ్ఐఆర్ చేస్తారా? నాకు ఇంటిమేషన్ లేకుండా మా ఇంటి కాడికి వచ్చి నన్ను తీసుకొని వచ్చారు కదా. ఇవన్నీ జరగడానికి వాడు మొత్తం పోలీస్ స్టేషన్ మొత్తం కొన్నాడు. జడ్జిలతో సహా ఎస్ఐని, సిఐని, కానిస్టేబుల్స్ని, తర్వాత జడ్జిని, లాయర్ని మొత్తం కలిపి ఎంత 15 లక్షలు ఖర్చు పెట్టాడు. దానికి సంబంధించి మీరు ఆడియో ప్రూఫ్ మీరు విన్నారు. అంటే వీడికి ఈ లొట్ట పీసు, ఈ కప్పు ముఖం వేసుకున్నట్టు ఈ ఓఫిరిగాడికి ఈ 15 లక్షలు ఎక్కడివి? ఎక్కడంటే వీడు ఏమైనా ఒళ్ళొంచి పనిచేశాడా? ఏమైనా కాయకష్టం చేశాడు వీడు? మీరందరూ ఇచ్చే కానుకలే కదా, మీరందరూ ఇచ్చే దశం భాగాలే కదా.
అంటే వీడు చేసే పాపంలో మీరు కూడా పాలు భాగస్తులు అయినట్టు వీడికి మీరు కానుకలు దశభాగాలు డబ్బులు ఇస్తే. ఇప్పుడు వీడు నా మీదే కాదు, ఇటు గతంలో అగస్టిన్కి సంబంధించినట్టు ఒక కేసు కంప్లైంట్ కూడా వీడే పెట్టించాడు. ఆ కంప్లైంట్ పేపర్ కూడా నా దగ్గర ఉంది, నేను చదువుతా. దానికి సమయ సందర్భాలు వచ్చినప్పుడు అవన్నీ ఎప్పుడు ఎక్కడ బయట పెట్టాలో అప్పుడు బయట పెడతాను. ఇంకా నా మీద మాత్రమే కాదు, గతంలో కూడా చాలామంది పాస్టర్ల మీద కూడా వీడు ఎఫ్ఐఆర్ చేయించి అరెస్ట్ చేయించి దాడులు కూడా చేయించాడు వీడు. మళ్ళీ ఏమంటాడంటే నేను ఏదైనా చట్ట ప్రకారమే పోతాను తప్ప మనుషులు పెట్టి నేను దాడి చేయించాను, నాకు ఆ రైట్స్ లేవు, నేను రెండు రకాల చట్టాన్ని నమ్ముతాను, ఒకటి మన భారతదేశంలో ఉన్న చట్టాన్ని, ఇంకొకటి దైవ చట్టాన్ని అని చెప్పేసి వీడు సొల్లు చెప్తున్నాడు. పర్సనల్గా మనుషులను పెట్టించి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వీడు అటాక్ చేపించడం అంటే రంజిత్ ఓఫిర్ గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే, రంజిత్ ఓఫిర్ గురించి ఎవరైనా నెగిటివ్గా ప్రచారం చేస్తే వీడు మనుషులను పెట్టించి కూడా కొట్టిస్తాడు. దానికి సంబంధించి ఆధారము నేను గతంలో వీడియోలో కూడా పెట్టాను, మళ్ళీ ఇప్పుడు కూడా నేను బయట పెడతాను. ఇది చూడండి, మీ పోస్ట్ చూడండి. కొద్దిసేపటి క్రితం రంజిత్ ఓఫిర్ గారిపై వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ దూషిస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్న వ్యక్తిని తనతో పాటు ఉన్న స్త్రీలను తరిమి తరిమి కొట్టిన సంగారెడ్డి గ్రామస్తులు. అర్థమైందా? అంటే వీడు పర్సనల్గా దాడి చేపిస్తాడు. మళ్ళీ ఏమంటారంటే మరి ఈ దాడి ఏందిరా, ఇప్పుడు దీనికి సంబంధం లేదా నీకు? ఇప్పుడు నీకు దీనికి సంబంధం లేదా? ఇది యథార్థాన్ని నీ ఛానల్లోనే కదా నువ్వు కమ్యూనిటీ పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఇది దాడి మీద నువ్వు ఎవరి మీద చేపించావు? వాళ్ళు కారులో వెళ్తుంటే వాళ్ళ కారును అడ్డగించి కారులోంచి బయట తీసుకొచ్చి వాళ్ళను నిర్దాక్షిణంగా కొట్టి, మళ్ళీ కొట్టింది కాకుండా మళ్ళీ తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టించి అరెస్ట్ చేపించి, ఇటువంటి చరిత్ర నీకు ఉందా లేదా? అబద్ధ కేసులు పెట్టి చేపించావా లేదా? దీనికి ఎవరు సాక్ష్యము? ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి, దానికి ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి. అంటే నేడు వ్యక్తిగతంగా కూడా పర్సనల్గా కూడా దాడి చేపిస్తూ నేను దాడి చేయించని చట్టాన్ని నమ్మని చెప్పేసి వీడు అబద్ధాలు చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ వీడు ఏమంటున్నాడంటే ఇప్పుడు వీడి మీద అమ్మాయిలు పడ్డారంట, అంటే పాస్టర్లను చూసి అమ్మాయిలు ఫాలో అవుతారని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడు చూడండి, వీడు దేనికి పనికి రాకుండా పోయాడు. అది కూడా వాడే చెప్తున్నాడు, అదేదో ప్రాస్టేట్ క్యాన్సర్ ఏదో వచ్చింది. ఇప్పుడు వీడు దేనికి పనికి రాకుండా అట తయారైండు. ఓకేనా? ఇప్పుడు అంటే దీనికి బట్టి ఏమర్థమవుతుందంటే దేవుడు అనేవాడు తీర్పు తీరుస్తాడు, అది పక్కన పెట్టండి. ఇంకా మనకు చెప్పుకుంటూ పోతే చాలా వీడియోలు ఉన్నాయి. మళ్ళీ ఛాన్సాలు ఏమంటాడంటే ఇప్పుడు ప్రవీణ్ గురించి, కరుణాకర్ గురించి, లలిత్ కుమార్ గురించి, వాళ్ళ గురించి నేను తీయాలనుకుంటే నేను కోటి రూపాయలైనా ఇచ్చి 100 మందిని ఒక్కొక్కరికి 1,00,000 ఇచ్చి వాళ్ళందరినీ నా ఎదురుగా కూర్చోబెట్టించి ప్రవీణ్ గురించి చెప్పు, కరుణాకర్ గురించి చెప్పు, లలిత్ కుమార్ గురించి చెప్పు అని చెప్పేసి నేను కొంచెం డబ్బులు ఇచ్చి చెప్పించగలను. అలా చెప్పిస్తే జనాలు నమ్ముతారా? అది నిజమవుతుందా? అవన్నీ నేను చేపించగలని చెప్పేసి అంటే ఇప్పుడు ఆవిడ మేము తీసుకొచ్చామా? ఇప్పుడు ఆవిడకి నీకు సంబంధం లేదా? ఒక మాట చెప్పు, ఆవిడకు మీ చర్చికి సంబంధం లేదా? మీకు ఏం కాంటాక్ట్ లేదా? పోనీ మీ చర్చిలో వాళ్ళు ఎవరితో చెప్పించు. ఇప్పుడు మళ్ళీ నేను ఈ వీడియోలు చెప్పేది ఏంటంటే, ఇటు మళ్ళీ పోలీస్ స్టేషన్కి పిలిపించారు. పోలీస్ స్టేషన్కి పిలిపించిన తర్వాత నా మీద ఏమి కేసు కాదు కాబట్టి నన్ను పోలీసులు వెనక్కి పంపించారు, సాక్ష్యాలు ఏమి లేవు అని చెప్పేసి వీడు అంటున్నాడు. కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్ అయిందిరా? ఇప్పుడు మేము కూకట్పల్లిలో కేసు పెట్టాం, అది కేపీహెచ్పీలో ఎందుకు కాలేదంటే అది పరిధిలో లేదు కాబట్టి అక్కడ కంప్లైంట్ తీసుకోలేదు. మేము కూకట్పల్లిలో కేసు పెట్టాం, అది ఎఫ్ఐఆర్ కూడా అయింది. మా దగ్గర ఆధారాలు ఏం లేవని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి. మేము ఎప్పుడు ఎక్కడ బయట పెట్టాలో అక్కడ మేము బయట పెడతాము, ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ పాయింట్లో పెట్టాలో ఆ పాయింట్లో మేము పెడతాము. ఇప్పుడు నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి, నీ బ్యాక్గ్రౌండ్ ఉపయోగించి నువ్వు అమాయకుల మీద చాలామంది మీద నువ్వు కేసులు పెడతావు, ఎఫ్ఐఆర్లు పెట్టగలవు. అంటే మేము పెట్టలేమా? అంటే ఇప్పుడు నువ్వు నా మీద కేసులు పెడితే నేను నీ మీద కేసులు పెట్టలేనా? ఇప్పుడు నేను ఇవన్నీ కూడా నేను జడ్జి దగ్గరే ప్లే చేస్తాను. నాకు సంబంధించిన మొత్తం విను ఫస్ట్ రంజిత్ ఓఫిర్, మొత్తం నా దగ్గర ఏవేవి ఆధారాలు ఉన్నాయో అన్నీ సేకరిస్తున్నాను, ఆల్మోస్ట్ సేకరించాను. అవన్నీ కూడా నేను కోర్టుల దగ్గర నేను బయట పెడతాను, ఎక్కడ బయట పెట్టాలో అక్కడ బయట పెడతాను. నేను ఈ వీడియోలో ఏం మాట్లాడట్లేదు కదా, వీళ్ళ దగ్గర ఏం లేదని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. 1 by 1 1 by 1 ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి, ఓకేనా? ఈ అనిల్ అనే వ్యక్తి ఎలా చనిపోయాడు ఏంటి ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా నేను బయట పెడతానమ్మా. నువ్వు గెలుక్కోక గెలుక్కోక నువ్వు ప్రవీణ్ ఎందుకు గెలుకున్నావురా బాబు అంటే యాక్చువల్గా నేనే నిన్ను గెలికినా అనుకో, ఆ ఒక్క ఆడియో రికార్డుతో పోయేది ఆ కేసు పెట్టకుండా ఉండింటే, అనవసరంగా కేసు పెట్టి నేను ప్రవీణ్ రెచ్చగొట్టినా అని చెప్పేసి నువ్వు క్షణ క్షణం భయంతో నువ్వు ఉండకపోతే నేను ప్రవీణ్ కుమార్ని కాదు, నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకోటి ఏంటంటే వీడు ఎవడో ఉన్నాడు, వీడి పేరు మార్కు బాబు ఏదో ఉన్నాడు. ఈ వీడు కూడా వీడు మన ex christian ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మీద, రంజిత్ ఓఫిర్ మీద పెట్టినటువంటి ప్రతి వీడియో మీద వీడు ఆ క్షీరసాగర మదనంలో వీడు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఏంటిది, అగస్టిన్ కంప్లీట్ గురించి అడుగుతాడు, ఈ యొక్క హిందూ జనశక్తి లలిత్ కుమార్ అన్న పెట్టినటువంటి ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియోస్ అడుగుతాడు. కానీ 15 లక్షలు ఖర్చు పెట్టి ప్రవీణ్ మీద ఎఫ్ఐఆర్ చేయించావా చేయించలేదా అనే ప్రశ్న నువ్వు ఎందుకు అడగలేదు? అంటే నువ్వు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆడ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయిందా? మరి ఈ ప్రశ్న నువ్వు అని ఎందుకు అడగలేదు? ఈ లొట్ట పీసు కానీ కప్పముఖం కానీ ఏరా మళ్ళీ ఏమన్నా నీ వెనక 5 లక్షల మంది ఉన్నారు, ఈ 5 లక్షల మంది నేను కంట్రోల్ చేస్తున్నాను అంట. ఓయమ్మా 5 లక్షల మంది ఉన్నారా? ఓరి నాయను, అంటే నేను ఇంకా హైదరాబాద్ కాల్ చేసి వెళ్ళిపోవాలన్నా ఇంకా భయంతో? ఒరే బాబు ఒక మాట గుర్తుపెట్టుకో, నువ్వు చట్టాన్ని మేము కూడా గౌరవిస్తున్నాం. ఒకవేళ చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను నీకు ఒక ఇద్దరు ముగ్గురు చాలు, వాళ్ళు ఎక్కువ, మేము ఒక ఇద్దరు ముగ్గురు మీ ఇంటికాడికి వచ్చి నీ కాలర్ పట్టుకొని రారా లఫ్ఫుట్గా బయటకు అని చెప్పేసి నేను గల్లా పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి లాగి, మొన్న కానిస్టేబుల్స్ వస్తే వీడు మెట్లు దిగేటప్పుడు ఓవర్ యాక్టింగ్ చేసిండు. అంటే అటుపక్కల ఇటుపక్క ఇద్దరు పట్టుకొని కుంటు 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 కుంటూ అంటే పోలీసు వాళ్ళ ముందు సానుభూతి చూపించడానికి కొంచెం మెట్లు దిగేటప్పుడు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేసినావు కదా, అటువంటి ఓవర్ యాక్షన్స్ అన్ని ఏం లేకుండా బట్టలు ఊడదీసి కాలుతోనే కొట్టుకుంటూ కొట్టుకుంటూ మెట్ల కానించి లాక్కొని పోయి నడి బజార్లో బట్టలు ఇప్పి పిచ్చ కొట్టుడు కొడతామన్నమాట. అర్థమైందా?
కానీ మేము చట్టాన్ని గౌరవించాం కాబట్టి నువ్వు అలా బతికి ఉన్నావు, నువ్వు అలా ఇంట్లో ఉన్నావు, చట్టం ఉంది కాబట్టి నువ్వు ఉన్నావు, చట్టాన్ని మేము గౌరవించాం కాబట్టి నువ్వు అట్లా ఉన్నావు. నీ వెనక 5 లక్షల మంది ఉన్నాను, నేను ఇప్పుడు భయపడి హైదరాబాద్ కాల్ చేసి వెళ్ళిపోవాలన్నారా? ఓఫీరు, నీకు కరెక్ట్ రంకు మొగ్గుని నేనే గుర్తుపెట్టుకుంటే నీ మీద చాలామంది చాలా రకాలుగా వీడియోలు పెట్టి నీకు ఎవ్వడు ఇంతవరకు కరెక్ట్ పర్సన్ నీకు కూడా దొరకల, నాకు కూడా ఇంతవరకు ఎవరు కరెక్ట్ పర్సన్ దొరకల. నిజం చెప్తున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ యొక్క సందర్భాలన్నీ కూడా నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను లైఫ్లో ఇంత ఎంజాయ్మెంట్ ఎప్పుడు ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా, నేను చాలామంది పాస్టర్ల మీద స్టింగ్ ఆపరేషన్ చేసి, చాలామంది మీద కౌంటర్ వీడియోలు పెడుతూ, చాలామంది చాలా రకాలుగా మనం రంకులని మనం బయట పెట్టాం. అంటే ఇప్పుడు మీరు ఏ ఒక్క హిందుత్వ సపోర్ట్ ఛానల్లో కూడా మన ఛానల్లో ఉన్నటువంటి పాస్టర్ పర్సనల్ ఫోటోతో సహా మనం చాలా బయట పెట్టాం కదా. అలా ఎంతోమంది పాస్టర్ల యొక్క రంకులు వీడియోలని నేను బయట పెట్టినప్పుడు ఏ పాస్టర్ కూడా ఎదురు తిరగల. చాలామంది కూడా సారీ చెప్పి కాళ్ళు పట్టుకుంటాము క్షమింపని చెప్పి నా దగ్గర వీడియోలు డిలీట్ చేయించి, ఇంకొంతమంది యూట్యూబ్లో కనపడకుండా పోయి ఇలా చాలామంది ఎస్కేప్ అయిపోయారు నా దెబ్బకి పాస్టర్లు. తద్వారా నాకు బోర్ కొట్టింది. అంటే పాస్టర్ల మీద గెలిచి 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 నాకు ఈ గెలుపు మీద బోర్ కొట్టింది. ఎన్ని రోజులకి ఈ యొక్క రంజిత్ ఓఫిర్ యొక్క ఆడియో రికార్డు బయట పెట్టడం వల్ల ఈ యొక్క లొట్ట పీసి కప్ప ముఖంగాడు వెళ్ళి నా మీద కేసు పెట్టడము, ఆ బాధితులు అదృష్టం బాగుండి మళ్ళీ తిరిగి నా హ్యాండ్ ఓవర్కి రావడము, నేను మళ్ళీ వాడి మీద కేసులు పెట్టడము, ఎత్తుకు పై ఎత్తు వేయడము, వాదనకు ప్రతివాదన చేయడము, వీడియోకి కౌంటర్ చేయడము, కౌంటర్కి కౌంటరు, రీకౌంటరు, పోస్ట్ మార్టము, ఇలా ఇలా వాదోపవాదనలు జరగడం కూడా ఇవన్నీ కూడా నాకు బాగా ఎంజాయ్ అనిపిస్తుంది. నాకు టఫ్ కాంపిటీషన్ కావాలి ఎప్పటికైనా. అంటే ఇండియా పాకిస్తాన్తోనే ఆడాలి. ఈ చిల్లర చెంచా పాస్టర్ల మీద నేను గెలిచి బోర్ కొట్టింది కాబట్టి నాకు సరైన టఫ్ కాంపిటీషన్ వచ్చింది. దీని ద్వారా నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది మేము మా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము. నువ్వైతే చట్టం నుంచి పారిపోవడానికి నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నీ దగ్గర ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అంతా నువ్వు ఉపయోగించు, నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అంతా నేను కూడా ఉపయోగిస్తా. ఓకేనా? చట్టం నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావు నేను చూస్తా, అది కూడా చూద్దాము. సరైనటువంటి పోటీ. నిజం చెప్పాలంటే ఇన్ని రోజులకు నాకు టఫ్ కాంపిటీషన్, మంచి గట్టి పోటీ ఇచ్చినందుకు thank you రంజిత్ ఓఫిర్. ఇప్పుడు ఈ వీడియోకు వింటే ఇంకా మీకు రంజిత్ ఓఫిర్కి సంబంధించినటువంటి నా దగ్గర చాలా వరకు సాక్ష్యాధారాలు చాలా వరకు ఉన్నాయి. అవన్నీ కూడా వన్ బై వన్ నేను బయటికి మీకు తీసుకొస్తుంటాను. ఇంకా చెప్పాలంటే నా ఫోన్లోనే ఉన్నాయి, చాలా ఉన్నాయి. పేరు చెప్తే వాడు ఉచ్చబోసుకుంటాడు వాడు నా దగ్గర ఏమేమి ఉన్నాయో. కానీ అవన్నీ కూడా నేను కోర్టు దగ్గర బయట పెడతాను. ఆల్రెడీ నేను ఎస్ఐకి చెప్పాను, మొత్తం అన్ని పెన్ డ్రైవ్లు వేసి ఇచ్చాను. వాళ్ళందరూ చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు. ఇంకొంతమంది బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన తర్వాత ఏం చేయాలో, ఏ రూట్లో పోవాలో, ఈయనకి ఒకే దెబ్బకు వీడు ఒక రాజకీయ భవిష్యత్తు కానీ, ఇది పాస్టర్ భవిష్యత్తు కానీ ఎక్కడి వరకు దారి తీయాలో అక్కడ వరకు దారి తీస్తుంది. నేను అప్పటి వరకు వదిలిపెట్టే సమస్య అనేది లేదు. ఇంత స్ట్రాంగ్ పోటీ, స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చినందుకు రంజిత్ ఓఫిర్కి నేను కృతజ్ఞతలు చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసిన పక్కన బెల్ మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. Thank you so much.